మనం ఇప్పుడు ఉండేది కోవూరు బజార్ సెంటర్ మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్డు చాలా చిన్నది. కోవూరులో ఇప్పటి వరకు ఎంతోమంది నాయకులు మారారు, పార్టీలు మారాయి, జెండాలు మారాయి. కానీ కోవూరులో ఇంతవరకు ఏ అభివృద్ధి లేదు. ఒక పార్క్ లేదు, ఆడుకునేదానికి ఒక ప్లే గ్రౌండ్ లేదు, చివరికి రోడ్లు కూడా లేవు. ఈ కోవూరు బజార్ సెంటర్ రోడ్డు అనేది చాలా చిన్నదైపోవడం వల్ల ఎంతో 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 ట్రాఫిక్ అనేది అవుతుంది. ఇక్కడ స్థానికులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది అనేది పడుతూ ఉన్నారు. కానీ కొత్తగా రోడ్డు వేసే వాళ్ళంటూ ఎవరు కూడా లేరు. ఇక్కడ కొందరు స్థానికులను అడిగి చూద్దాము, రోడ్డు అనేది పెద్దది చేయకపోతే ఎంత ఇబ్బందులు పడతారనేది. రోడ్డు ట్రాఫిక్ అవుతుంది కదా, కోవూరు బజార్లో రోజు ట్రాఫిక్ అవుతుంది కదా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఇబ్బందులు పడుతున్నాం అంటే అది సండే సండే ఇబ్బంది పడుతున్నాము. మామూలుగా సండే వచ్చిందంటే ఇబ్బంది పడిపోతున్నాము. మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఇంతకుముందు మొన్న బ్రిడ్జి ఆపేసిన తర్వాత ఇంకా ఇబ్బంది పడ్డాము.
అవును, అసలు విషయం ఏంటంటే ఎప్పుడో నేను చిన్నప్పుడు ఏడో క్లాస్లోనో ఆ మూడో క్లాస్లోనో ఉన్నప్పుడు, అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం వేశారు బజార్ సెంటర్ రోడ్డు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వేయలేదన్నమాట. ఇదేంటంటే ఇప్పుడు సరిపోవటం లేదు. ఒక్కసారిగా స్కూల్ బస్సులు, ఈ ఆటోలు, ఈ టౌన్ బస్సులు ఇవన్నీ రావడం వల్ల ఏంటంటే అసలు ఈ రోడ్డు అనేది సరిపోవట్లేదు. అవునా కదన్నా?
అవును అవును, సరిపోవట్లేదు.
సరిపోవటం లేదు.
ముప్పై ఏళ్ళ నుంచి ఇదే పెండింగ్లోనే ఉంది. ముప్పై ఏళ్ళ నుంచి కొంచెం కొట్టడము, ఆ రేకులు పగల కొట్టుకోవడం, ముందు పక్క సంసైడ్లు పగల కొట్టుకోవడం, గమ్ముగా అయిపోవడం ఇదే జరుగుతుంది. ముప్పై ఏళ్ళ నుంచి ఇటే ఇరకాటం బజారు. ట్రాఫిక్ కానీ ఇప్పుడు వెహికల్స్ ఎక్కువైపోయి ఉన్నాయి, అందువల్ల ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోయింది. అక్కడ ఏదైనా ట్రాఫిక్ జరిగితే ఇక్కడ అన్నీ ఇక్కడ వచ్చేస్తున్నాయి లారీలు అన్నీ, ఇంకా ట్రాఫిక్ విపరీతం అయిపోతుంది.
అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఒక కాలువ అనేది ఉంటుంది అనమాట. కాలువ కొద్ది రోజులకి ఏం చెప్తారంటే పంచాయతీ వాళ్ళు వచ్చి ఆ కాలువ కంటే అవతల పక్క షాపులు ఉండాలి, కాలువ మీదకి రాకూడదు అంటే కొద్ది రోజులు పగల కొడతారు, మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తాయి అన్నమాట షాపులు. కోవూరు బజారు పరిస్థితి ఇది. ఇంతవరకు ఏ నాయకుడు, ఏ నాయకురాలు, ఏ ప్రభుత్వం కోవూరు బజార్ సెంటర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వేసిందైతే ఏమీ లేదు. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఒక కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఆ ఎమ్మెల్యే గారిని జనాలు అడిగేది ఏంటంటే కొత్తగా మాకు రోడ్డు కావాలి, ట్రాఫిక్ సమస్యలని తీర్చాలి అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలని ఇక్కడ స్థానిక ప్రజలు అడిగేటటువంటి ఒక కోరిక అనమాట. అది ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్, నిత్యం ట్రాఫిక్, పగలు లేదు రాత్రి లేదు, పొద్దులు వస్తాం ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. కోవూరు ప్రజలు పడేటటువంటి అవస్థలు అన్నీ కాదు ఇన్ని కాదు, తరాలు మారినా కానీ కోవూరు ప్రజల యొక్క తలరాతలు మాత్రం మారలేదు. ఇక్కడ లారీలు చూడండి ఏ విధంగా వస్తున్నాయో, వాటి యొక్క దుమ్ము, దాని ద్వారా వచ్చేటటువంటి దుమ్ము కానీ పీల్చామంటే ఊపిరితిత్తులు మొత్తం కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఇది కోవూరు ప్రజల యొక్క బ్రతుకులు. ఇక్కడ చూడండి, వాన నీరు నిలిచిపోయి ఇక్కడ ఉండేటటువంటి గతుకులు చూడండి, రాళ్ళు చూడండి, ఏ విధంగా బజార్ సెంటర్ అధ్వానంగా మారిందో. ఇక్కడ ఒక్కసారి బస్టాండ్ చూడండి ఎంత అధ్వానంగా మారింది. ఇటువంటి బస్టాండ్ ప్రపంచంలో ఎక్కడ వెతికినా మనకి కనిపించదు. బస్టాండ్, బస్టాండ్ పక్కనే బ్రాందీ షాపు, గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు. ఇదనమాట కోవూరు ప్రజల యొక్క పరిస్థితి. మార్పు కావాలి, మార్పు రావాలి.